Hi friends, welcome to my channel. ఈరోజు జామ పళ్ళు హార్వెస్టింగ్ చూపించబోతున్నానండి. ఇదిగోండి జామ చెట్టు. మా అబ్బాయి పైకి ఎక్కాడండి. అదిగో చెట్టు పైన కోతిలా ఉన్నాడు చూసారా, ఆడే మా అబ్బాయి అండి. మా వాడు అదిగోండి పైన ఉన్నాయండి జామకాయలు చూపిస్తున్నాడు. కింద ఉన్నాయంట, ముందుకు వస్తాడంట, మళ్ళీ కింద దిగిపోతున్నాడండి. కింద కోసాక మళ్ళీ పైన కోస్తానని చెప్తున్నాడు. అదిగోండి కింద జామకాయలు చూపిస్తున్నారు చూసారా ఎంత దూరంగా ఉన్నాయో. ఈ చెట్టుకాయలు చాలా తీయగా ఉంటాయండి. అదిగోండి ఇక్కడ ఒకటి చూసారా, ఇదిగోండి ఇంకొకటి ఉందంట, అది కోస్తున్నాడు. అదిగోండి ఇంకా చాలా ఉన్నాయండి, పైన కూడా ఉన్నాయి. పైన అందట్లేదంట, మళ్ళీ చెట్టు ఎక్కుతున్నాడు. మధ్యాహ్నం నుంచి వీడియో తీద్దాం వీడియో తీద్దామని చెప్పి తెగ బుర్ర తినేస్తున్నాడండి. ఇది ఇప్పటికి ఆఖరికి వీడియో తీస్తాం చూడండి. ఇంకా పైన ఉన్నాయండి చాలా, అందట్లేదు. ఇదిగోండి నారింజ చెట్టు, ఇది నారింజ కాయలు చాలా పైన ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగోండి చూసారా, ఇంకా చాలా కాయలు ఉన్నాయి, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. నేను మళ్ళీ జామ చెట్టు ఇంకా కాయలు ఉన్నాయని చెప్పి కోసాడండి. మళ్ళీ చెట్టు ఎక్కాడు. ఇంకా పైన ఉన్నాయంటండి, మళ్ళీ ఎక్కాడు చెట్టు. ఇంకా పైన పెద్ద జామకాయలు ఉన్నాయి, కోస్తానని చెప్పి పైకి ఎక్కేలా చూస్తున్నాడు చూసారా. ఈరోజు చాలా మబ్బుగా ఉందండి. ఎండ వచ్చింది, మళ్ళీ మబ్బు వేస్తుంది. సడన్గా వాతావరణం చేంజ్ అయిపోతుందండి. మీకు అక్కడ ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. ఇదిగోండి పైన ఉన్నాయంట, ఇదిగో జామకాయలు చూపిస్తున్నాడు. అవి పచ్చిగా ఉందని చెప్పి కోయలేదు అది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది జామకాయకి వస్తున్నాడు, ఇది ఒక జామకాయ అండి. ఇంకా ఇలాంటి వీడియోలు కామెంట్ చేయండి, ఇంకా వీడియోస్ ఇంకా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవ్వండి రోజుకి ఇవి కోసం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.